దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. అదేవిధంగా ఈ యొక్క ఉపవాస ప్రార్థన కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలు. చూడండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం, దేవుని వాక్యంలోకి వెళ్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. చాలు. ఈ రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనతో మాట్లాడుతున్న మాట, సొలొమోనుతో దేవుడు ప్రత్యక్షమై ఈ మాటలు వివరిస్తా ఉన్నాడు. ఏమనంటే, నా పేరు పెట్టబడిన నా జనులు. చూసారు అంత చక్కని మాట. ఇప్పుడు మనమందరం ఎవరి పేరు చేత మనం బ్రతికున్నామంటే, ఎవరి పేరు పెట్టబడి ఉన్నామంటే, వీళ్ళు దేవుని జనాంగము, వీళ్ళంతా కూడా దేవుని ప్రజలు, వీళ్ళు దేవుని యొక్క సొత్తైనటువంటి జనులుగా ఉన్నారని మనం ఆయన పేరు పెట్టబడ్డాం. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, తను ఎందరూ అంగీకరించారో వారందరికీ కూడా ఆయన పిల్లలు అవటానికి ఆయన అధికారాన్ని ఇచ్చాడు. ఇప్పుడు మనమందరం దేవుని పిల్లలం. అందుకనే ఆయన అంటాడు కదా, నా పేరు పెట్టబడిన నా జనులు. ఇప్పుడు మనము దేవుని పేరు చేత దేవుని పేరు పెట్టబడి పిలువబడుతున్న వారు. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయంలో కూడా ఒక భక్తుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలు అని దేవుడు మాట్లాడాడు యాకోబుతో. ఎవరు మాట్లాడాడు? ఇజ్రాయేలు, నీవు నా దాసుడు అని నేను నిన్ను ఏర్పరచుకుంటున్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు నా దాసుడవు, నేను నిన్ను ఉపేక్షించను అని యాకోబును దేవుడు ఏమన్నాడంటే ఇజ్రాయేలు అని పిలిచాడు. అదేవిధంగా మన పాత పాత నిబంధనలోని ఆది కాండంలో చూస్తే అబ్రాముగా బయటకు వచ్చినటువంటి అబ్రామును దేవుడు ఏం చేశాడంటే అబ్రహాము అని పిలిచి ఆశీర్వదించాడు. ఎలా ఆశీర్వదించాడు? అబ్రహాము, అబ్రహామా అని పిలిచాడు దేవుడు. అబ్రహాం ఆయన పేరు, కానీ ఆ ఆశీర్వాదములో భాగంగా అబ్రహామా అని దేవుడు పిలిచాడండి, సంపూర్ణం చేశాడు. ఆయన పేరు పెట్టబడిన జనులం మనం. మనమందరం కూడా చెప్పుకుంటాం, నేను దేవుని బిడ్డనయ్యా అని చెప్పుకుంటాం. యేసు ప్రభుని నమ్ముకున్నానయ్యా, యేసు ప్రభు బిడ్డను, యేసు ప్రభు భక్తుణ్ణి అని మనం చెప్పుకుంటాం. నా పేరు పెట్టబడిన నా జనులని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. అయితే దేవుడు అంటాడు కదా, కొన్ని లక్షణాలు మనలో వెతుకుతున్నాడండి.
దేవుడు ఏం చేయమంటున్నాడంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, చూసారా, ఒక మాట మనకి వినపడతా ఉంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, మనము మనకు మనముగా తగ్గించుకోమని దేవుడి వాక్యము సెలవిస్తా ఉంది. ఎవరో మనల్ని తగ్గించడం కాదు, ఎవరో మనల్ని తక్కువ చేయడం కాదు, మనకు మనమే తగ్గించుకుంటే మనం ప్రభు దృష్టికి గొప్పవారంగా ఉంటాము. మనం హెచ్చించుకుంటే ప్రభు దృష్టికి మనం ఎలా ఉంటామంటే ఆయన దృష్టిలో మనము గర్వాంధులుగా ఉంటాం. యేసు వార్తలో ఇద్దరు ప్రార్థన కనపడతా ఉంది. ఒకటిది పరిసయ్యుడిది, మరొక వ్యక్తి ప్రార్థన సుంకరి ప్రార్థన. సుంకరి ప్రార్థన, పరిసయ్యుడి ప్రార్థన మనం విన్నాం. పరిసయ్యుడు అయితే తను తాను మెచ్చుకుంటూ తను తాను గొప్ప చేసుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. అది చేశాను ఇది చేశానని చెప్పుకుంటూ లెక్కంతా దేవుని దగ్గర చెప్పుకొని ప్రార్థన చేస్తా ఉంటే, సుంకరి కూడా ప్రార్థన చేశాడు. అయ్యా, మీ ఎదుటికి నేను వచ్చడానికి యోగ్యుని కాదు, చేతులు ఎత్తడానికి కూడా యోగ్యుని కాదు. దేవుడు ఆ ప్రార్థన మెచ్చి ఆ ప్రార్థన గనపరిచి, ఇదిగో తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని దేవుడే మాట్లాడి ఉన్నాడండి. కాబట్టి మనము తగ్గించుకోవాలి. తమను తాము తగ్గించుకొని మనము మనకు మనముగా తగ్గించుకుంటే దేవుని దృష్టికి గొప్పవారంగా ఉంటాం. బాప్తిసం ఇచ్చే యోహాను గురించి ఒక చక్కని మాట తెలియజేయబడతా ఉంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం.
దృష్టికి గొప్పవాడై
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడే ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపు త్రిప్పును.
గొప్పవాడై ద్రాక్షారసమైన మద్యమైనను తాగక తన తల్లి పరిశుద్ధాత్మతో ఇశ్రాయేలులలో అనేక ప్రభు అయిన వారిని దేవుని
చాలు చాలు. ఈ పద్నాలుగు వచనంలో మొదటి మాట ఉంది కదా, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై. ఎవరి దృష్టికి గొప్పవాడుగా ఉన్నాడంట?
దేవుని దృష్టి.
దేవుని దృష్టికి గొప్పవాడే. ఈ జకర్యా ఎలిజబెత్ అనే ఈ దైవజనుని కుటుంబంలో చాలా కాలము తర్వాత ఆ జకర్యాకు, ఆ ఎలిజబెత్ అమ్మగారికి గర్భఫలము లేదు, సంతానము లేదు. దేవుడే దర్శించి గర్భఫలాన్ని ఇచ్చాడండి. దేవుని మాట మాట్లాడుతా ఉంది ఏమనంటే, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై అనేకులను దేవుని వైపు త్రిప్పుతాడు, అనేకుల కోసం ఆయన పరిచర్య చేస్తాడు అని ఆయన గురించి ఒక మాట రాయబడింది. అయితే ఆయన ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ బాప్తిసం ఇచ్చే యోహాను కూడా అరణ్యములో ప్రకటన చేస్తూ, కేకలు వేస్తూ, ప్రభు మార్గాన్ని సరళం చేస్తూ అనేకులకి బాప్తిసం ఇచ్చే బాప్తిసం ఇస్తూ ఏమంటాడంటే, యేసు ప్రభు కూడా ఆయన దగ్గరకు వస్తుంటే అంటాడు కదా, ఆయన చెప్పుల వారను ఇప్పటానికి నేను పాత్రుని కాదు.
ఎలా తగ్గించుకున్నాడు చెప్పండి? ఆయన చెప్పుల వారును, ఆయన చెప్పులు ఇప్పటానికి కూడా, ఆయన చెప్పులను పట్టుకోవటానికి కూడా నేను పాత్రును కాదు. ఇదిగో నా వెనక వచ్చువాడు ఆయన ప్రముఖుడు, గొప్పవాడు. చూడండి, ఆ మాటలు యోహాను సువార్తలో మనకి తెలియజేయబడతాయి.
నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక
ఆ యోహాను సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనములో ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చూస్తే, ముప్పై వచనము, నా వెనక ఒక మనుషుడు వస్తున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయను.
ఆయన ఆయన నాకంటే నేను
నేను ఎవరిని గురించి చెప్పితునో ఆయనే ఈయన.
ఆయనే
చాలు చాలు. చూసారా, నేను ఎవరి గురించి చెప్పాను, నేను ఎవరి గురించి ప్రకటన చేస్తున్నాను, ఆయనే. ఆయన నాకంటే ప్రముఖుడు. నేను ఆయన చెప్పుల ఇప్పడానికి కూడా నేను పాత్రులు కాదని తను తాను ఏం చేశాడంటే తగ్గించుకున్నాడండి. ఇంకో మాట అంటాడు కదా, అదే యోహాను గారు మూడవ అధ్యాయము, యోహాను సువార్తలో మూడవ అధ్యాయం ముప్పై వచనం చూస్తే, ముప్పై వచనము, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది.
ఆయన నేను తగ్గవలసి ఉన్నది.
చూసారా, ఎవరి గురించి చెబుతున్నాడు ఈ మాట? దేవుని గురించి. ఆయనేమో హెచ్చవలసి ఉంది, నేనేమో తగ్గవలసి ఉంది. బాప్తిసమిచ్చే యోహాను గురించి దేవుని మాట ఏమో రాయబడిందంటే, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడే, ప్రభువు దృష్టిలో గొప్పవాడే. కానీ తన వ్యక్తిగత జీవితంకి వచ్చేసరికి ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడండి. మన విలువేంటో మనకు తెలుసు, దేవునికి తెలుసు. అయినా కూడా కొన్ని సందర్భాలలో, కొన్ని పరిస్థితుల్లో తగ్గించుకోవాలి. మనం తగ్గించుకోవడం ద్వారా ఎవరో నన్ను తక్కువ చేస్తారు అనుకోవద్దు. ఆ తగ్గింపులోనే శ్రేష్టమైన ఆశీర్వాదం ఉంది, తగ్గింపులోనే శ్రేష్టమైన దీవెన ఉంది. కొన్నిసార్లు తగ్గింపుకి అవకాశం ఇవ్వక గర్విస్తూ గర్వపు మాటల చేత, గర్వపు ప్రవర్తన చేత, పెద్దలని కానీ దైవజనులని కానీ మందిరం అని అని కానీ మనకి భయం లేకపోతే గర్వంగా ఉంటాం. అందుకనే మనం తగ్గించుకోవాలి. దేవుని మాట అదే సెలవిస్తుంది, తమ్మును తాము తగ్గించుకొని మనం కొన్ని పరిస్థితుల్లో తగ్గించుకుంటే ఇంకా మనం హెచ్చించబడతాం ఆత్మీయ జీవితంలో, ఇంకా అభివృద్ధి అవుతాం, ఇంకా వర్ధిల్లుతాం, ఇంకా మన ఆశీర్వాదం పెరిగిద్దే గానీ తక్కువ కాదు. ఇప్పుడు ఇక్కడ దైవజనులకు మనం ఏం వేస్తాం చెప్పండి? చైర్స్ వేస్తాం కదా. ఈ స్థలంలో ఒక నాలుగు చైర్స్ పడతాయి, నాలుగే నాలుగు పడతాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ నాలుగు, అంతకుమించి పట్టవు. ఇప్పుడు దాదాపుగా ఒక ఐదు మంది దైవజనులు ఉన్నారు, ఒక ఆరు మంది దైవజనులు ఉన్నారు, ఒక ఐదుగురు ఉన్నారు అనుకోండి ఉదాహరణకి. ఐదుగురిని నేను స్టేజ్ మీద పిలవాలి. ఇప్పుడు నాకు కూర్చోవడానికి అవకాశం లేదు, తగ్గించుకొని కింద కూర్చోవచ్చు, తప్పే ఉంది.
లేదా అక్కడైనా విని వాక్యం చదువుతున్నప్పుడు కూర్చొని వినొచ్చు. అది అవకాశం వచ్చినప్పుడు మనం పాటించాలి. నేను అట్లా చేయకుండా ఇంకో పాస్టర్ని కింద కూర్చోబెట్టి నేనేదో ఇక్కడ సంఘ కాపరినని, నేనేదో ఇక్కడ నడిపిస్తున్నానని, ఇదేదో మనదని నేను అక్కడ కూర్చొని వాళ్ళని అలాగా అగౌరవపరచడం అనేది తప్పు విషయం. అది మనం ఎప్పుడు గౌరవించబడుతున్నాం, మనం ఎప్పుడు వాడబడుతున్నాం, మనం ఎప్పుడు ఇక్కడ ఉండేదే. కానీ ప్రత్యేకంగా మనమే పిలుచుకున్నాం కాబట్టి, అవకాశం లేదు కాబట్టి, సందర్భం మనకు అర్థమవుతుంది కాబట్టి వాళ్ళకు అవకాశం ఇచ్చి మనం తగ్గించుకోవటంలో ఎలాంటి తప్పు లేదు. చాలాసార్లు చూడండి, స్టేజీలు వేసిన దగ్గర కొంతమంది దైవజనులను ప్రత్యేకంగా పిలుచుకుంటారు వాక్యానికి. కొంతమంది దాదాపుగా ఒక ముప్పై మంది, ఒక నలభై మంది పాస్టర్లు వచ్చారు, ఒక పెద్ద కూడిక. ఆ దైవజనుడు ఒక ప్రత్యేకంగా ఒక వాక్యాన్ని పిలుచుకున్నాడు. కొంతమంది పెద్ద దైవజనులు ఉన్నారు, వాళ్ళ వరకు అవకాశం ఇవ్వగలుగుతాడు. ఆ స్టేజీ మీద ఒక ఒక ఐదుగురు ఆరుగురు పడతారు. కొంతమంది ముందే బ్యాగులు వేసుకుని పోయి కూర్చుంటారండి, ముందే బ్యాగులు వేసుకుని పోయి కూర్చుంటారు, అవకాశం లేదు. పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు, వారికి అవకాశం ఇవ్వాలి. అక్కడ కూర్చుంటే తప్పేముంది? నువ్వు దైవజనుడే, దైవజనుడికి ముందు చైర్స్ వేసి ఉంచారు, అక్కడ కూర్చోరు. ముందే బ్యాగులు వేసుకుని పోయి ఆయన పిలవ ముందరనే పోయి కూర్చుంటే కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అయ్యా ఇక్కడ అవకాశం లేదు, కాస్త ముందు కూర్చొని ఆ పైన కూర్చున్న ఆయన కిందకి పంపుతారు. ఎంత అవమానం అది! బైబిల్లే ఉంది ఆ మాట. ఒక ఆయన నిన్ను తగ్గించేదానికంటే నువ్వే తగ్గించుకొని వెనక కూర్చొని, ఒకవేళ తగ్గించుకొని వెనక కూర్చున్నావు అనుకో, ఆ ఆ దైవజనుడే ఈ సేవకుని నీ పిలుచుకొని గౌరవించాలని ఫలానా దైవజనుడా ముందుకు వస్తాడు, ఆయన స్టేజ్ ఎక్కుతాడంటే అది ఎంత ఘనత. పిలవ ముందరనే ఎక్కుతారండి కొంతమంది, అవకాశాలు ఇయ్య ముందరనే అవకాశాలు తీసుకుంటారు. అది మనం చేయకూడదు. మనం తగ్గించుకుంటే ఆ తగ్గింపులోనే ఎంతో దీవెన ఉంది, ఎంతో దీవెన ఉంది. ఇంకో మాట ఉంది కదా, మనము దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మనం చదువు చదువుకున్నాం. ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనములో తమను తాము తగ్గించుకొని, రెండో మాట ప్రార్థన చేసి. చూసారా ఏ మాట చెప్పండి అమ్మా? ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేస్తుంటే ఏకీభవించడం కాదు, మనం కూడా ప్రార్థన చేయాలి. మనకు వచ్చిన ఒక మొక్క ప్రార్థన అంటే చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి మంచి పదాలు వాడాలి, లేదంటే మంచి మంచిగా ప్రార్థన చేయాలి అని అలాంటి దానికి ఏం లేదు, అవకాశం లేదు. ప్రార్థన అనేది మనకు వచ్చే పదాలు, మనం చెప్పే మాటలు, ఏది మాట్లాడినా ఆయన వింటాడు, మనుషుల కోసం కాదు కదా చేసేది. కాబట్టి తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి ఏం చేయాలమ్మా? మనం ప్రార్థన చేయాలి. ప్రతి పరిస్థితికి మనకు ఆయుధం ఏంటంటే ప్రార్థనే.
ఈ ప్రార్థన మనం పట్టుకొని ఆ ప్రార్థనలో మనం గోజాడుతూ, ప్రార్థనలో విజ్ఞాపన చేస్తూ, ప్రార్థనలో రోదిస్తూ, ప్రార్థనలో పట్టుదల కలిగి, ప్రార్థనలో విసుగక, ప్రార్థనలో నిత్యము అలాగ ముందుకెళ్తే ఆ ప్రార్థన కూడా ఏం చేస్తుందంటే కార్యాలు చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుందమ్మా. ఈరోజు మనం అందరం కూడా ఉపవాస ప్రార్థనకు వచ్చాం. ఏ ప్రార్థనకు వచ్చామమ్మా? ఉపవాస ప్రార్థన. అందరం కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేస్తాం కలిసి. మనం కొంత సమయాన్ని దేవుని కేటాయించాం. ఉపవాస ప్రార్థన, ఆ స్థలానికి వెళ్ళాలి, ఆ ప్రార్థన స్థలంలో కూడుకోవాలి అని మనం వచ్చాం ప్రత్యేకంగా. ఎంత శ్రేష్టమైన సమయం ఇది. ఇప్పుడు మనం చేస్తున్న ఈ ప్రార్థన దేవుడు కూడా అదే ఆశిస్తున్నాడు. నువ్వు ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేసిన వ్యక్తి దేవునితో సహవాసములో ఉంటాడు. ప్రార్థన చేసిన వ్యక్తి పరిశుద్ధంగా ఉంటాడు. ప్రార్థన చేసే వ్యక్తి యథార్థంగా ఉంటాడు. అందుకని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు కార్యాలు జరుగుతాయి. కాబట్టి మన ప్రార్థన అనే దాన్ని ఆయుధాన్ని పట్టుకోవాలి. మూడో సందర్భాన్ని మనం చూస్తే, ప్రార్థన చేసి నన్ను వెతకి, చూసారా, నన్ను వెతకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నన్ను వెతకండి, దేవుని మాట మాట్లాడుతా ఉంది. ఎవరిని? ఆ రక్షకుడైన దేవుణ్ణి. ఆ రక్షకుని కనుగొనే మార్గములో ఆయనను మనం వెతకాలి. దేవుని బిడ్డలారా, దేవుని వెతకటం అనేది శ్రేష్టమైన లక్షణం అండి. ఇప్పుడు చూడండి, చాలా రకాలుగా కొంతమంది వెతుకుతారు. ఎక్కడ మేలు జరిగిద్ది, ఎక్కడ సహాయం దొరికిద్ది, ఎక్కడ ఏంటి, ఎక్కడ ఏంటి అని వెతుకుతా ఉంటారు. లేదు, ఒక సత్యాన్ని నువ్వు తెలుసుకోవటానికి ఆయనను వెతకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. వెతుకుడి దొరుకును. వెతుకుతే ఆయన ఏం చేస్తాడు? ఆయన దొరికే దేవుడు అండి. వెతికితే ఆయన ఇస్తాడండి. కాబట్టి వెతకమని దేవుని వాక్యమే సెలవిస్తుంది. అదేవిధంగా కీర్తనలో కూడా ఒక మాట చూస్తే, కీర్తనలో నూట ఐదో కీర్తన చూడండి. మేము రోజు ఇక్కడ కూర్చొని ధ్యానం చేసే కీర్తనలోనే ఒక మాట కనపడింది నాకు. దాన్ని నేను అండర్లైన్ చేసుకున్నాను. రోజు ప్రతిరోజు రాత్రి ప్రార్థన చేస్తున్నప్పుడు కీర్తన ధ్యానం చేస్తా ఉంటే నూట ఐదో కీర్తన నాలుగో వచనం, నూట ఐదో కీర్తన నాలుగో వచనంలో యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి, వెతుకుడి.
యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి
యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవాను వెతకాలి, ఆయన బలమును వెతకాలి, అదేవిధంగా ఆయన సన్నిధిని కూడా మనం వెతకాలి. ఆయన సన్నిధి ఎక్కడుంటది? ఆయన సన్నిధి ఎక్కడుంటది? ఎక్కడ నలుగురు కూడుకొని ఉంటారో అక్కడ ఆయన సన్నిధి ఉంటది. కనుక ఆ స్థలాన్ని మనం ప్రేమించాలి, ఆ సన్నిధిని మనం వెతకాలి. ఆ సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆయన మనం వెతికే వారంగా ఉండాలి.
చెప్పండి, ఇప్పుడు మూడు మాటలు నేర్చుకున్నాం. ఒకటి, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకోవాలి. రెండోది, ప్రార్థన చేయాలి. మూడోది, వెతకాలి. ఎవరిని? సృష్టికర్తనైన దేవుణ్ణి వెతకాలి, సత్య మార్గమును వెతకాలి, దేవుని న్యాయ విధులను వెతకాలి, ఆయన సత్య మార్గమును వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి, ఆయనను వెతకాలి, ఆయన బలమును వెతకాలి మనం. అప్పుడు దేవుని బిడ్డలారా మనం శ్రేష్టమైన సంగతులు తెలుసుకుంటాం. అదేవిధంగా నాలుగో మాటగా తమ చెడు మార్గములను విడిచిన ఎడల. చూసారా, నాలుగో మాట ఏందమ్మా? చెడు మార్గములను విడిచిన ఎడల. ఏ మార్గాన్ని విడిచిపెట్టమని దేవుని వాక్యం సెలవిస్తుంది? మనకి భూమి మీద ఎన్ని మార్గాలు ఉన్నాయి చెప్పండి? రకరకాల మార్గాలు ఉన్నాయి. ఒక ఊరికే, ఒక ఊరిలో ఉన్నటువంటి ఆ ఇంటికి ఎన్ని ద్వారాలు? ఇదొక బజారు, అదొక బజారు, అదొక ద్వారం, ఇదొక ద్వారం, రకరకాల ద్వారాలు ఉన్నాయి, రకరకాల మార్గాలు ఉన్నాయి, రకరకాల స్థలాలు ఉన్నాయి. నువ్వు కూర్చోవాలన్నా, తిరగాలన్నా, ప్రయాణం చేయాలన్నా ఒక దొంగకి రాత్రి మార్గం కావాలి. ఒక పాపం చేసే వ్యక్తికి ఎప్పుడు చీకటి పడిద్దా? ఒక దొంగకి ఎప్పుడు చీకటి పడిద్దా? చీకటి మార్గాలు వెతుకుతా ఉంటాడు. పాపపు మార్గాలు, పాపపు తలంపులు ఎప్పుడు ఎప్పుడు చీకటి అయిద్దా అని కోరుకుంటాడు. మనమేమో పని చేసే వాళ్ళమేమో ఎప్పుడు తెల్లారిద్దా పని చేసుకుందామా మనకుంటది ఆలోచన. ఎప్పుడు తెల్లారిద్దా మనం వెలుగును చూద్దామా, ఏ వెలుగు వెలుగు వారంగా ఉందామా, పగటి వారంగా ఉందామా అని పగటి సంబంధి పగటిని వెతుకుతా ఉంటాడు, చీకటి సంబంధి చీకటిని వెతుకుతా ఉంటాడు. ఇప్పుడు మనం ఏ సంబంధిగా ఉండాలి చెప్పండి అమ్మా? పగటి సంబంధిగా, ఎలుగు సంబంధిగా ఉండాలి. తమ చెడు మార్గములను విడిచిన ఎడల. చూడండి, మొదటి కీర్తన మొదటి అధ్యాయములో మొదటి కీర్తన మొదటి వచనంలో ఏముందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండ చోటును కూర్చుండక. చూసారా, ఒకటో వచ్చి ఒకటో అధ్యాయం ఒకటో వచనములో ఆ మాట రాయబడుతుంది. దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవద్దు, పాపుల మార్గమున మనం నిలవద్దు. పాపం చేసే వ్యక్తి, తాగే వ్యక్తి, దొంగతనాలు చేసే వ్యక్తి ప్రయాణం చేస్తా ఉంటే అతడు నీకు స్నేహితుడై ఉండొచ్చు, అతనితో నువ్వు అప్పుడప్పుడు మాట్లాడుండొచ్చు, కానీ అతని మార్గములో మనం వెళ్ళకుండొద్దు, అతని మార్గాల గుండా మనం వెళ్ళొద్దు. ఎందుకంటే వెళ్ళిన ఎడల అతనితో పాటు నువ్వు దొంగగా ఎంచబడతావు, అతనితో పాటు నువ్వు పాపిగా ఎంచబడతావు. అతను పట్టబడినప్పుడు అతని గుంపులో నువ్వు కూడా ఉంటావు. ఒక దొంగ పట్టబడిన ఆ దొంగ పక్కన దొంగతనం చేయని ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ దొంగ పట్టబడితే ఎవరిని దొంగ అంటారు? దొంగ దొంగే, ఆ దొంగతో పాటు ఉన్నవాడు కూడా దొంగే. పేకాట ఆడుతుంటే ఊరకే కూర్చున్నాను కూర్చున్నాను దొంగ అవుతా పోలీసులు వచ్చే సమయానికి.
మొత్తాన్ని మా ఊళ్ళు
మొత్తానికి పట్టకపోతారు. నేను ప్యాకాట ఆడుతా ఉంటే చూస్తా ఉన్నానయ్యా, వాళ్ళు ఏదో మొక్కేసుకున్నారు, వాళ్ళు ఆడుతా ఉన్నారు, వాళ్ళు ఆడుతా ఉన్నారు, నేనేదో ఒక మొక్క వేసుకున్నాను, వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారు, నేను ఊరగాడ కూర్చున్నానంటే నువ్వు కూడా ఆ టయానికి ఆ గుంపులో ఉన్నవాడివే, వేసుకొని వెళ్ళిపోతారు, దెబ్బ కేసు బుక్ అయింది నీ మీద.
పక్కన ఉండేవాళ్ళు బాగా నువ్వు నవ్వబాకమ్మా, నువ్వు చాలు. అదేం కుదరదు. మొత్తం యాభై మంది ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎక్కడ ఆగాము? చెడు మార్గాలలో చెప్పా కదా, ఒక దొంగ దగ్గర పోయి మనం కూర్చున్నా, వాడి మార్గాల దగ్గరికి వెళ్ళినా, వాడి పనుల్లో మనం చెయ్యకపోయినా ఆ స్థలంలో ఉన్నప్పుడు మనం వారితో పాటు తప్పుడు వాడుగా ఎంచబడతా ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, చెడు మార్గాలను విడిచిపెట్టాలి, దేవుని మార్గంలోకి రావాలి, సత్య మార్గంలోకి రావాలి. యేసు ప్రభు అనే ఈ యొక్క దేవునిది ఒక మార్గమై ఉంది. ఈ మార్గంలో మనం ప్రయాణం చేసినప్పుడు మోక్షానికి చేరుకుంటాం. ఎక్కడ చేరుకుంటామమ్మా? మోక్షం, పరలోక రాజ్యం, నిత్య రాజ్యం, ఆ యొక్క జీవితాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి చెడు మార్గాలను విడిచిపెట్టిన ఎడల అప్పుడు దేవుడు అంటాడు కదా, మనం ఈ నాలుగు చేస్తే చూడండి, తమ్మును తాము తగ్గించుకొని, రెండవది ప్రార్థన చేసి, మూడవది నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని. చూసారా, ఈ నాలుగు సందర్భాలు మనం చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడంట. ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని. అరవై ఐదో కీర్తన రెండో వచనంలో కూడా ఉంది కదా, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులని యొద్దకు వస్తారు. ఈ పనులు మనం చేసినప్పుడు, ఈ లక్షణాలు మనలో ఉన్నప్పుడు మనం తగ్గించుకొని ప్రార్థన చేసి ఆయనను వెతికి చెడు మార్గాలు విడిచిపెట్టిన యెడల మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. చాలా మంది అంటారు, నా ప్రార్థన దేవుడు వినట్లేదయ్యా, నా ప్రార్థన వినట్లేదయ్యా. బాధే మరి. ఎందుకు వినట్లేదంటే మనలో ఈ ప్రవర్తన రావట్లేదు, మనలో ఈ భక్తి రావట్లేదు, మనలో ఈ తగ్గింపు లేదు, ఈ ప్రార్థన లేదు, దేవుని వెతికే పని లేదు, చెడు మార్గాలు విడిచిపెట్టే పని లేదు. దేవుని బిడ్డలారా, ఒక ఆయన అంట, అయ్యా ఖాళీగా ఉన్నాను, ప్రార్థన చేయండి, పని కావాలని ప్రార్థన చేయించుకుంటున్నాడు. దేనికోసం? ఖాళీగా ఉన్నానని. దేవుడు ఇస్తాడు, పని ఇస్తాడు, ఎవరికైనా ఇస్తాడు. అందరం దేవుడు పని చేసుకోమనే చెబుతున్నాడు. ఏం చేసుకొని చెబుతున్నాడు? ఆరు దినాలు పని చేసుకోయ్యా, ఒక దినమైనా ఒక దినమైనా నా సన్నిధికి రాయ్యా, విశ్రాంతి. మన కొండమ్మ అదే చెప్పింది కూర్చున్నప్పుడల్లా, ఆరు దినాలు పని చేస్తున్నారుగా, ఏడో దినం ఎక్కడికి రావాలి? దేవుడి సన్నిధికి రావాలి. మంచిది, అది మంచి లక్షణం. అయితే ఒక ఆయనకంటే ఉద్యోగాన్ని ఇచ్చాడంట దేవుడు. ఏమిచ్చాడు? ఒక మంచి పనిని, ఒక జాబుని ఇచ్చాడంట దేవుడు. ఇచ్చినప్పుడు అంట అప్పుడు వారికి ఏం పని లేదు, పని లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు అన్న ఆయన ఉద్యోగాన్ని పొందుకున్న తర్వాత, పని పొందుకున్న తర్వాత ఇంకా దేవుడు లేడు, భక్తి లేదు, చర్చి లేదు, స్థలం లేదు. అది ఆదివారం అర్థం కావట్లేదు, అది ప్రార్థన రోజు అర్థం కావట్లేదు. అన్ని రోజులు పని, అన్ని రోజులు ఉద్యోగం, అన్ని రోజులు అన్ని ఇంకదే.
దేవుడు మొత్తానికి ఆ ఉద్యోగాన్ని తీసేశాడండి. ఎందుకంటే ఆయనకు సమయం ఇవ్వకుండా, ఆయన మనం వెదక్కోకుండా, ఆయన మనం ప్రార్థన చేయకుండా, ఈ భక్తి భావం లేకుండా, ప్రభువా నా ప్రార్థన వినంటే ఎట్లా వింటాడు? ఈ లక్షణాలు మనలో ఉండాలి. ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి, ఆ ప్రార్థన మేలులను పొందుకోవటానికి ఈ లక్షణాలు ఆయన వెతకటం, అవకాశం ఉన్నప్పుడు ఆయనకు విలువ ఇవ్వటం. ఆదివారం అనేది తప్పనిసరిగా ఎన్ని పనులున్నా, ఎన్ని పరిస్థితులు అడ్డుగా ఉన్నా, ఎన్ని పరిస్థితులు అడ్డుగా ఉన్నా ఆ పరిస్థితులన్నీ దాటుకొని ప్రభువుని ఆరాధించుకోవటానికి రావాలి మనం. ఇక మిగిలిన రోజులు అంటారా, ఒకవేళ అవకాశం దొరికినప్పుడు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకోవటానికి. చూడండి, నిత్యము వెతకమని ఉంది. అప్పుడు అంట దేవుడు ప్రార్థన విని, చూసారా, మొదటి మనకు వచ్చే ప్రతిఫలం ఏంటంటే మన ప్రార్థన దేవుడు వింటాడు. రెండో ప్రతిఫలము పాపమును క్షమించి, చూసారా, పాపమును క్షమించి. దేవుని బిడ్డలారా, మన పాపాలు క్షమించబడటం అనేది ఎంతో గొప్ప భాగ్యం అండి. ఎక్కడ లేదు ఇది. ఎక్కడ పోయినా, నువ్వు ఎటు తిరిగినా నీకు సంపూర్ణ పాప విముక్తి ఎక్కడ దొరకదు, విమోచన ఎక్కడ దొరకదు. ఒక యేసు రక్తములోనే, ఆ క్రీస్తు ద్వారానే యేసే నీ పాపముల నుండి, నీ రోదన నుండి, నీ రోగ బ్రతుకు నుండి, నీ పాపముల నుండి విడిపించగలిగిన దేవుడు యేసు ప్రభు దగ్గరే పాపాలకు క్షమాపణ దొరుకుతా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేవుడు రెండో ప్రతిఫలం ఏందో చెప్పనా? పాపము నుండి క్షమాపణ. ఎంతమందికి అవకాశం లేక ఎన్నో మార్గాలు తిరుగుతా ఉన్నారు. అక్కడికి వెళ్ళి మునిగితే, ఆ కొండ ఎక్కితే, ఆ గోపురం దగ్గరికి వెళ్తే, ఆ గుడి దగ్గరికి వెళ్తే, ఆ దేవుడి దగ్గరికి వెళ్తే, ఎక్కడ మొక్కుబడి చేసుకుందాం, ఎక్కడ తలనీలాలు ఇద్దాము, ఎక్కడ నేను ఏ మొక్కుబడి చేసుకుందామా, ఎటు తిరుగుదామా, నా పాప దోషం పోవాలి, నా పిల్లల మీదకి రాకూడదు, నా సంతానం మీదకి రాకూడదు, ఆ పాపం వేలుబడి చేయకూడదు, ఏమి చేస్తే దీని నుండి పరిష్ పరిష్కారము దొరికిద్ది అని తిరుగుతున్నారమ్మా. పుష్కరాల్లోకి వెళ్తారు, మునిగి వస్తారు, దానివల్ల ఉపయోగం లేదు. కానీ పాప క్షమాపణ పరిశుద్ధుడైన యేసు రక్తములో ఉంది. హల్లెలూయా. పాప క్షమాపణ ఎక్కడుందమ్మా? పరిశుద్ధుడైన యేసు రక్తములోనే పాపాలు క్షమించబడుతున్నాయి. ఆ ఆ పరిశుద్ధుడైన యేసు రక్తము ద్వారా మనం ఇప్పుడు నీతిమంతులుగా, పవిత్రులుగా మనం మార్చబడి ఉన్నాం. కాబట్టి రెండవ ప్రతిఫలం ఏంటంటే పాపములు క్షమించబడతాయి మనం అలాగ నడుచుకున్నప్పుడు. మూడవదిగా దేవుడు అంటాడు కదా, ఈ మాట చెప్పి నేను ముగించేస్తా. మూడవదిగా దేవుడు ఏమంటాడంటే వారి దేశమును స్వస్థపరచుదును.
చూసారా, నాలుగు విషయాల్లో మనం చేస్తే తమ్మును తాము తగ్గించుకొని, రెండోది ప్రార్థన చేసి, మూడవది నన్ను వెతకి, నాలుగవది తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి మనకు వచ్చే ప్రతిఫలము ప్రార్థన వింటాను, వారి పాపములు క్షమిస్తాను, మూడవది వారి దేశమును స్వస్థపరుస్తాను. దేవుడు ఏమంటున్నాడమ్మా? స్వస్థపరుస్తాను అంటున్నాడు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, దేశం అంటే మనమే కదా. కనబడుతున్న భవనాలు, అంతస్తులు, స్థలాలు, పొలాలు ఏమి కాదు, మనమే దేశం అంటే. దేవుడు బిడ్డలారా చూడండి, దేవుడు ఏమంటాడంటే మనలను స్వస్థపరుస్తానంటాడు. స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో చివరి మాటలో మాట ఉంటుంది, స్వస్థపరచు యెహోవాను నేనే, నేను పొందిన గాయములలో స్వస్థత. దేవుని బిడ్డలారా, స్వస్థత దేవుని దగ్గర ఉందండి. స్వస్థత ఆయన దగ్గర ఉంది, స్వస్థపరుస్తాడు. ఈ శరీరాన్ని కలగజేసిన వాడు ఎవరు చెప్పండి అమ్మా? ఈ చేతులు, ఈ కళ్ళు, ఈ చెవులు, ఈ ముక్కు, ఈ నోరు, ఈ కాళ్ళు, గుండె, ఊపిరితిత్తులు, అవయాలు, కిడ్నీలు, మనలో ఉన్న జీర్ణశక్తి, ప్రతి అవయాలు చెప్పుకుంటూ పోతే శరీరంలో ఈ బాడీలో ఉన్న ప్రతి అణువణువు కూడా దేవుడు ఒక బొమ్మ ద్వారా మనలో ఆ జీవవాయువును ఊదగా మనం జీవాత్మ అయి మనం ఇప్పుడు చలిస్తున్నాం, బ్రతికాము, జీవిస్తున్నాం. ఈ శరీరం ఎలా ఉండాలో ఆయన కలగజేశాడు. మన కళ్ళ గురించి దేవునికి తెలియదా? మన చేతుల గురించి దేవునికి తెలియదా? మన గుండె దేవునికి తెలియదా? మన కిడ్నీలు దేవునికి తెలియవా? మన చేతి కాళ్ళు దేవునికి తెలియవా? అన్నీ తెలుసు దేవునికి. అయితే స్వస్థతను పొందుకోకపోవటానికి కొంత మన లోపం కూడా ఉండి ఉండవచ్చు. ఆయన సరిగ్గా నమ్మలేక, ఇది జరిగిద్దో జరగదో అని ఒక అపోహ, చేస్తాడో చేయడని ఒక అపోహ. ప్రార్థన జరుగుతున్నప్పుడు విశ్వాసముతో దేవుడు అన్నాడు కదా, ఇదిగో ఇది జరిగిద్దని నువ్వు నమ్ముతున్నావా అంటే చాలా మంది కూడా నేను నమ్ముతున్నానయ్యా, నేను విశ్వసిస్తున్నానయ్యా అన్నప్పుడు దేవుడు వెంటనే వారిని స్వస్థపరిచాడు. కాబట్టి దేవుడు ఎవరంటే స్వస్థపరిచే యెహోవా. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరు చెప్పండి అమ్మా?
హల్లెలూయా.
స్వస్థపరిచే యెహోవా. కాబట్టి ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన బాగు చేస్తాడు, ఆయన విడిపిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ లక్షణాలన్నీ మనం పొందుకుంటే ఆయన మన దేశమును, మన గ్రామాన్ని, మన పట్టణాన్ని, మన కుటుంబాన్ని ఏ బలహీనత అయినా శరీరంలో అనుకోవచ్చు, ఇది పెద్ద బలహీనత, ఇది చిన్న బలహీనత. దేవునికి పెద్దదే చిన్నది ఏది లేదు. ప్రార్థన చేసినప్పుడు ప్రతి రోగము లయమైపోయింది, ప్రతి బాధ నుండి విడుదల, ప్రతి రోగము స్వస్థత పొందుకుంటావు. కాబట్టి ప్రార్థనలో ఆ శక్తి ఉంది. నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు రిసీవ్ రిసీవ్ చేసుకో, ఆ విశ్వాస మాటలు నువ్వు పొందుకో. దేవుడు అప్పుడు నీకు సంపూర్ణ స్వస్థత, మోకాళ్ళ నొప్పుల నుంచి స్వస్థత, తలలో ఉన్న బలహీనతలు స్వస్థత, షుగర్, బీపీ, థైరాయిడ్ అన్ని స్వస్థత, గ్యాస్ సంబంధమైన విడుదల స్వస్థత, ఏ బలహీనత అయినా దేవుడు స్వస్థపరిచేవాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మరణ పడకల్లో నుండి కూడా లేపే దేవుడు అండి మన దేవుడు. ఎక్కడి నుండి లేపుతాడు చెప్పండి? చివరిగా చనిపోతాడు అనటానికి కూడా ఇక అవకాశమే ఉంది, అయినా కూడా దేవుడు లేపుతాడు. అబ్రహాము ఇస్సాకును తీసుకెళ్లి ఆ బలిపీఠం మీద పెట్టి తల మీద ఇక ఇక చెయ్యి లేపాడు, కత్తి లేపి బలి పశువుగా ఏం చేయాలంటే వధించి వెంటనే నిప్పు అగ్ని మండించాలి. ఆ టైంలో చూశారు, అబ్రహాము అని పిలిచి దేవుడు ఆపాడు. దేవుడు ఆపుతాడు, స్వస్థపరుస్తాడు. అబ్రహాములో ఉన్న విశ్వాసం ఏంటంటే, నా కుమారుని చంపి ఆ బలిపీఠం మీద ఇస్సాకును పెట్టి నిప్పు వెలిగించి నేను ముట్టించిన తర్వాత నా కుమారుడు ఏమైపోతాడంటే బూడిదైపోతాడు. నిప్పుల మీద ఉన్న శరీరం ఏమైపోయింది? బూడిదైపోయింది. ఆ బూడిద ఉన్నటువంటి ఆ బూడిదను కూడా దేవుడు కార్యం చేసి నా కుమారుడు మరలా రప్పించగలుగుతాడు అనే విశ్వాసముతో వెళ్ళాడండి ఆ కొండ మీదకి. దేవుడు అలాగనే కార్యం చేశాడు. దేవుడు స్వస్థపరిచాడు. దేవుడు ఇస్సాకును ఇస్సాకు తల మీద మరి కత్తి పడకుండా దేవుడు కాపాడి దేవుడు పరీక్షించాడు అంతే. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని స్వస్థత మనం పొందుకుంటాం. ఏ పరిస్థితిలోనైనా, ఏ బలహీనత అయినా ఆయన సన్నిధిలో చెప్పుకోండి, ఆయన సన్నిధిలో ఒప్పుకోండి. పాపాలు క్షమించబడితే, ఒప్పుకుంటే, సంపూర్ణ విశ్వాసం నీకు వస్తే, సంపూర్ణ నిరీక్షణ వస్తే, ఇది నా దేవుడు చేయగలుగుతాడు అనే విశ్వాసంతో దేవుని సన్నిధిలో నువ్వు సంపూర్ణంగా నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడు చెప్పండి? స్వస్థపరుస్తాడు. కాబట్టి మనం ఈ నాలుగు విషయాల్లో ముందుంటే మూడు ప్రతిఫలాలు పొందుకుంటాం. ముందు మొదటిది చెప్పండి, ముగించేసుకుందాం. మనకు మనంగా తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి.
నా పేరు పెట్టు.
మూడోది ఆయన వెతకాలి. నాలుగోది చెడు మార్గాలను విడిచిపెట్టాలి. అప్పుడు మనకు వచ్చే ప్రతిఫలం ఏంటంటే, ఇవన్నీ చేసినప్పుడు వెంటనే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. రెండోది మన పాపములు క్షమించబడతాయి. మూడోది ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి అలాగా ఆ దీవెనలు పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయములో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్.